వాలంటీర్లు ఉత్తమ సేవలు అందిస్తే గుర్తింపు తప్పనిసరిగా వస్తుందని కలెక్టర్ దినేష్ కుమార్ అన్నారు. స్పందన హాల్లో శనివారం రాత్రి జిల్లా స్థాయి వాలంటీర్ల పురస్కారాలు ప్రదానం చేశారు. మేయర్ గంగాడ సుజాత ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
గ్రామ వార్డు సచివాలయాల్లో ప్రభుత్వం ద్వారా అందిస్తున్న పథకాలను సకాలంలో చేరవేసేందుకు వారధుల్లా వాలంటీర్లు సేవ చేస్తున్నారని కలెక్టర్ కొనియాడారు. మేయర్ గంగాడ సుజాత మాట్లాడుతూ వాలంటీర్లు మరింత బాధ్యతాయుతంగా పనిచేసి ప్రభుత్వం అందిస్తున్న సేవలను ప్రజలకు తెలియజేసి వారి విధులను నిర్వహించాలని కోరారు. జిల్లాలో 11,563 మంది వాలంటీర్లు సేవా వజ్ర, సేవా రత్న, సేవా మిత్ర అవార్డులకు ఎంపికయ్యారన్నారు. వారికి 18.19 కోట్లు మంజూరు కాగా వారి ఖాతాలో జమ చేశారు. కార్యక్రమంలో GSWS nodal అధికారి T Usharani, MEPMA PD CH Ravikumar, Markapuram DLDO BVSN Saikumar, DC Maruti Krishna, Siddhartha సిబ్బంది పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈరోజు నేను ఇక్కడికి రావడానికి ప్రధాన కారణము చేయూత టెస్టిమోనియల్ చేయూత కింద నేను అవార్డు తీసుకున్నాను. దానికి నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఈ 5 ఏళ్ల సర్వీస్లో జగనన్న పెట్టిన ఈ సచివాలయాలు కానీ, వాలంటీర్ వ్యవస్థ కానీ జనాలకి చాలా ఉపయోగపడింది. బెనిఫిషరీస్కి వాళ్ళు చాలా హ్యాపీగా ఉండి ఈ వీడియో అప్లోడ్ చేశాము అని అంటే వాళ్ళు మనం బలవంతం చేస్తే వాళ్ళు చెప్పలేదండి ఈ వీడియో. వాళ్ళు ఎంతో సంతోషంగా వాళ్ళు బెనిఫిషరీస్ అందుకున్నారు కాబట్టి, లబ్ధి పొందారు కాబట్టే మనం ఇక్కడ దాకా రాగలిగాము. చేయూత కింద తీసుకున్న.
మోడీలో ఇవాళ నేను ఇక్కడ ఉన్నానంటే ఆమె ఏడుస్తూ గర్వంగా సగర్వంగా చెప్పిన వార్త ఏంటంటే, మా జగనన్న వచ్చిన తర్వాత మాకు పింఛన్ కానుక అప్లై చేసిన తర్వాత ఎమ్మడే రావడం, అది వాలంటీర్ల ద్వారా రావడం, ఇలా ఇవాళ ఈ సంవత్సరం 3000 పింఛన్లు తీసుకోవడం నేనెంతో గర్విస్తున్నాను. మా అన్న కాదు నా కొడుకు లక్క అని చెప్పి ఆమె గర్వంగా చెప్పి ఆ వీడియో చేసి నన్ను ఇవాళ మీ స్టేజ్ ముందు నిలబెట్టింది సార్. ఆమెకు రియల్గా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్. రెండో ప్లేస్లో సార్, thank you sir.
అని అవార్డ్స్ ఇవ్వడం చాలా సంతోషము. ఇది ప్రతి సంవత్సరం మనం ఇది జరుపుకుంటున్నాము. బట్ దీంట్లో it's only ఒక టోకెన్ ఆఫ్ అప్రిషియేషన్. అదర్వైజ్ మీరు చేసిన పనులకి ఈ అప్రిషియేషన్స్ కాక సరిపోదు. అండ్ మీకు ఇచ్చిన ఈ హానరేరియంకి మీరు చేసిన పనికి చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి. మీరు అందరూ కూడా ఒక ఆత్మ, ఒక what you say satisfaction, మీకు కూడా ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్లో మీకు కూడా ప్రభుత్వంతో కలిపి ప్రజలకి చేయవలసిన ఒక పాత్ర ఉంటుంది అని మీరు అందరూ కూడా అది అర్థం చేసుకున్న తర్వాత మీరు వాలంటీర్గా ఈ పర్టికులర్ వాలంటీర్ అని ఒక కార్యక్రమంకి మీరు రావడం జరిగింది. దాని ద్వారా దాదాపుగా మనకున్న ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమంలో అండ్ అదర్ అభివృద్ధి కార్యక్రమంలో కూడా మీ పాత్ర అన్ని దాంట్లో వాళ్ళు చాలా బ్రేవ్గా అధిక సర్వీసెస్ ప్రతి ఒక్క దాని ద్వారా కొంచెం మీతో.
సుజాతమ్మ టెస్టిమోనియల్ జిల్లా లెవెల్. మల్లేశ్వరి మనం వేయించాం సార్. లేరు. నెక్స్ట్ అయిపోయింది మీ చాలు. కుమార్ రావాలి. రాజమ్మ, చీమకుర్తి, చీమకుర్తి అర్బన్.
వర్ధిల్లాలి ప్రింటర్స్ ఐక్యత.